క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు యేసుక్రీస్తు నామంలో వందనములు. ఉదయకాల సమయంలో దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుచున్న మాట ఏమిటనగా, ఆదికాండము 17వ అధ్యాయం 2వ వచనం చూసినట్లయితే, నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించెదనని అతనితో చెప్పెను. అత్యధికముగా నిన్ను అభివృద్ధి చేస్తానని ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నాడు. ఈ యొక్క లోకంలో చూసినట్లయితే దేవుని నేను నమ్ముకొని ఎన్నో సంవత్సరాలు అవుతున్నప్పటికీ కూడా నేను అభివృద్ధిగా, నేను సంతోషంగా జీవించలేదే, లేకపోతే దేవుడు నన్ను ఆశీర్వదించలేదే. లోకానుసారంగా లోకంలో ఉన్న వ్యక్తులు చూసినట్లయితే అన్యులు కూడా వారు లోకానుసారంగా ఉండే వాళ్ళు కార్లేమో, ఇల్లేమో బాగా సంతోషంగా ఉంటున్నారు అనుకుంటున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఎంతో మంది ఈ యొక్క రోజున చూసినట్లయితే సినిమా ఇండస్ట్రీలోను రాజకీయ నాయకులు కూడా చూసినట్లయితే తినడానికి ఆహారం ఉన్న, కారు, వెళ్ళడానికి కారు ఉన్న, అధికారం ఉన్న, ఏమున్నప్పటికీ కూడా వారికి ఏం లేదనమాట. మనసులో శాంతి లేకుండా చాలా మంది మరణిస్తున్నారు. నువ్వు నేనైతే దేవుని యొక్క వాక్యాన్ని బట్టి మనం జీవిస్తున్నాం. దేవుడు మనల్ని ఆశీర్వదించుతారని మనము ఉంటున్నాం. చాలా మంది పెద్ద పెద్ద ఇళ్లలో ఉంటున్న వారు కూడా చూసినట్లయితే సంతోషంగా ఉండరు. గుడిసెలో ఉన్న వారిని చూసినట్లయితే ఆ రోజు పనికి వెళ్ళి ఆ రోజుకు వచ్చి ఉన్న దాంట్లో తృప్తిగా తిని తృప్తిగా నిద్ర లేచి దేవుణ్ణి స్తుతిస్తారు. అదే రీతిగానే ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఈ యొక్క లోకంలో ఉన్న కుమారుని కూడా చూసినట్లయితే తన యొక్క కుమారుడు బాగా చదువుకోవాలి, ఉన్నతమైన స్థానంలో ఉండాలనే కోరుకుంటాడు. నా కొడుకు నాశనం అయిపోవాలి, నా కొడుకు ఒక పేదవాడుగా ఉండాలి, నా కొడుకు ఒక దరిద్రుడిగా ఉండాలని కోరుకోడు. ఈ లోకంలో తండ్రే ఇలాగ ఆలోచిస్తే భూమి ఆకాశ నక్షత్రములు మన కొరకే సృష్టించిన పరమ తండ్రి మనల్ని ఒక ఉన్నతమైన స్థానంలో ఉండాలనే కోరుకుంటాడు, అభివృద్ధి పొందాలనే అనుకుంటాడు. ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఎప్పుడైతే దేవుని యందు భయము భక్తి కలిగి నువ్వు జీవించి వాక్యానికి నువ్వు లోబడి జీవించినట్లయితే దేవుడు ఈ క్షణమందే నిన్ను అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నాడని ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడిన మాటను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రార్థన. మహామహులు మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, మీరు మాతో మాట్లాడిన మాటను బట్టి మీకు స్తోత్రములు. మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.